హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. టమోటా ఎగ్ curry ఎలా చేయాలి, ఈజీ ప్రాసెస్లో ఎలా వండుకోవాలి అనేది ఈరోజు మీ ముందుకైతే వీడియో తీసుకొచ్చేసాను, చూసేయండి. ఇలా ఎగ్స్ వేసేసి వాటర్ వేసేయాలి. సాల్ట్ కొంచెం వేసుకోండి. సాల్ట్ వేయటం వలన ఎగ్ అనేది విరగదు, ప్లస్ తొందరగా ఉడుకుతుంది. సో నెక్స్ట్ అయితే ఇందులోకి మనం ఏమేం కావాలో చూసేద్దాము. నెక్స్ట్ 4 ఆనియన్స్ని అయితే తీసుకున్నాను. గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి నేను టమాటోస్ ఎక్కువ తీసుకున్నాను. 3 చిల్లీస్ అనేది తీసేసుకున్నాను. నెక్స్ట్ అయితే బాండిల్ పెట్టేసి మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని అనేది షెల్స్ తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసేసాను. సాల్ట్, కారం, పసుపు ఈ మూడు అనేది వేసేసి సిమ్ చేసేసుకోండి. సిమ్ చేసేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో అయితే వేసేసుకోవాలి. ఆ ఎగ్స్ కూడా ఒలిచిన తర్వాత మనము కొంచెం నైఫ్తో ఇలా ఘాట్లు పెట్టుకొని వేయండి, లేకపోతే అదనేది పగలడం అనేది జరుగుతుంది ఎగ్. కాబట్టి జాగ్రత్తగా ఎగ్ ఘాటు పెట్టారు అంటే పగలడం అనేది ఉండదు. నెక్స్ట్ ఇందులోకి మనం 3 స్పూన్స్ ఆయిల్స్ అనేది వేసేసి నెక్స్ట్ ఆనియన్స్, చిల్లీస్ అనేది వేసుకొని ఫ్రై చేసేసుకుందాము. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా వేసేసాక నెక్స్ట్ అయితే మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని, చిల్లీస్ని వేసేసి టమోటాలు కూడా కట్ చేసి పెట్టుకోండి. ఇందులోకి వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకుందాము. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా ఫ్రై చేసేసుకోండి. మంచిగా ఫ్రై అయిపోయాయి అన్న తర్వాత మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాను అనేది వేసేసుకోవాలి. టమాటాను వేసేసాక నెక్స్ట్ మనము చిల్లీ పౌడరు, సాల్ట్, పసుపు, ధనియాల పౌడరు ఇవన్నీ అనేది ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుందాము. చూసారుగా, ఇలా ఫ్రై అయితే అయిపోయింది. నెక్స్ట్ మనం టమోటా అనేది వేసేస్తున్నాము. Tomato 1.5 spoon chilli powder, 1.5 spoon salt, half spoon పసుపు, పావు స్పూన్ వచ్చి ధనియాల పౌడర్ అనేది వేసాను. ఈ వీడియో స్కిప్ అయింది, దానివల్ల నేను మళ్ళీ అనేది స్పూన్స్ ఎలా ఎన్ని వేసుకున్నాను అనేది మీకు చెప్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి మనం మూత పెట్టేసుకున్న తర్వాత ఓపెన్ చేసి తర్వాత చూసారా, టమాటో అయితే ఉడికిపోయింది. పావు గ్లాస్ వాటర్ అయితే దీంట్లో యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసేసుకుని మూత పెట్టేసుకోండి కలుపుకొని. తర్వాత మూత తీసాక చూడండి, టమాటో అయితే ఈ గ్రేవీ అయితే మంచిగా దగ్గరికి అయిపోయింది. నెక్స్ట్ ఉడికించుకున్న మనం ఎగ్స్ని ఇందులో వేసేసుకొని గార్నిష్ కోసం కొంచెం అనేది కొత్తిమీర వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత అయితే పెట్టేసి ఒక 10 మినిట్స్ అనేది వదిలేసేయండి. ఆ వాటర్ అనేది దగ్గరికి అయిపోయి ఆ టమాటో గ్రేవీ కూడా ఎగ్స్కి మంచిగా పడుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ అనేది వదిలేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఫైనల్గా అయితే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా అనేది చేసేసుకొని తినేయచ్చు. చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.